మా తోటలో farmhouse నిర్మాణం పూర్తి కాగానే మా మేస్త్రి లచ్చన్నకు చెప్పి వనదుర్గకు ప్రతిరూపమైన మైసమ్మ తల్లికి చిన్న గూడు లాంటి గుడి కడదాం అనుకుంటున్నాం. ఈ బండ చూస్తున్నారు కదా, ఇంతకుముందు మేము మైసమ్మ తల్లికి మా తోటలో పూజ చేసేవాళ్ళం. అక్కడే సేమ్ అదే ప్లేస్లో
లేపుడొద్దు కానీ లేపుడద్దు.
చిన్నగా ఈ గుడి కట్టడం జరిగింది. ఈ కొలతలు రూపకల్పన అంతా
చిన్నగా
హైట్ ఏం
నాకంటే మావిడ
3 ఫీట్ల 4 ఇంచులు కానీ అంత
3 ఫీట్ల 4 ఇంచులు.
మేస్త్రి లచ్చన్న
అంత పెద్దది వద్దట
లోపల లోపల లోపట్నా?
వాళ్ళు మాత్రమే రూపకల్పన చేశారు.
ఆహా,
అటు గోడెక్కితే ఇటు గోడెక్కుతుంది అన్నట్టు.
3 ఫీట్ల 4 ఇంచులు ఉండాలి బండ చూడు.
ఆ గుళ్ళో చిన్నగా ఏదన్నా
అచ్చా, ఓకే.
ఓకేనా?
అమ్మవారి ప్రతిరూపం పెట్టుకుందాం అని అనుకున్నాం.
అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు ఎగుతుంది అంతేనా?
కానీ బాగా ఆలోచించిన తర్వాత
ఇగో ఇది 2 ఫీట్లు
ఉమ్,
బండరాయితోటి
బయట బయట అంటే 2 ఫీట్లు
ఉమ్.
చెక్కినటువంటి ఒక శిల్పాన్ని, అమ్మవారి రూపాన్ని ప్రతిష్ఠించాలనుకున్నాము.
ఉండాలి. ఇది ఇగో గిట్ల ఎక్కుతుంది అటు గిట్ల
ఆ అమ్మవారి పేరు మైసమ్మ, ఎల్లమ్మ, పోషమ్మ,
అంటే కొద్దిగా ముందట కొద్దిగా అంత ఎక్కువ ఉంటే చూరులాగా
చూరా అవసరం
దుర్గమ్మ, భవాని, మాంకాలమ్మ, ఏ రకంగా ఏ
వద్దా?
మన కూర్చుండి కరిపోద్ది.
పేరుతో పిలుచుకున్నా చిన్నగా మా దగ్గర
గింతే కదా,
అయినా దెబ్బ తాకితే
అమ్మకు ప్రతిరూపమైన
వద్దా? రైట్.
కాదు మరి, కాదే వర్షం పడితే నీళ్ళు మళ్ళీ అలా
ఇప్పుడు
ఆ తల్లి రూపాన్ని
ఏ పోవు.
పోతాయని అన్నట్టు సార్.
పోతే ఇటు పెట్టాలి సులోపు.
ప్రతిష్ఠించుకోవాలని అనిపించింది. అనిపించుకున్న తర్వాత ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ కరెక్ట్.
చిన్నగా ఫోటోలు అంటూ పెట్టుకుందాం అనుకున్నాం, కానీ లేదు, అమ్మవారి రూపాన్ని రాతితోటి శిల్పులతోటి చెక్కించాలన్న ఆలోచన వచ్చింది. రామడుగులోని ఒక శిల్పి శ్రీనివాసాచారి ఇది అదే రూపం మేము ఇచ్చాము, డిజైన్ చేశాడు, అందిస్తానన్నాడు. డిసెంబర్ 29 నాడు అనుకుంటున్నాము. మేము ఏమి కార్యక్రమాలు కాకుండా మా కుటుంబ సభ్యులు, మా బంధువులు చిన్నగా ఈ కార్యక్రమాన్ని చేద్దాం అనుకుంటున్నాము. డిసెంబర్ 29 నాడు ఆదివారం. సో అమ్మవారి రూపాన్ని మా తోటలో ప్రతిష్ఠించడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో ఇంకా అమ్మవారి రూపానికి సంబంధించిన డిజైన్ మాత్రం మీకు ఇస్తున్నాను, చూడండి. ఇట్లా ఫామ్ హౌస్లో అమ్మవారి రూపం ఉంచడం అనేది చాలా మంచిది, ఆనందదాయకం. సంజీవ్ జగతి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా అమ్మవారి రూపాన్ని చూడండి. జై మైసమ్మ తల్లి. నమస్తే.